కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ చిరంజీవి హాస్పిటల్స్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ మేము ఎంతో కష్టపడి ప్రాణాలు పోస్తుంటే ఉగ్రవాదులు ప్రాణాలు తీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఇది సమంజసం కాదని దేశ సమగ్రతకు అందరికీ సంబంధించిన విషయాన్ని కులాలకు మతాలకు అతీతంగా ఉగ్ర దాడిని ఖండించాలని వారు ఆశాభావం వ్యక్తం చేశారు అయితే తప్పకుండా వీటిపై ప్రతి ఒక్కరూ స్పందించాలని స్పష్టంగా ఆలోచన విధానంతో మాట్లాడాలని అవగాహన ఉండాలని ఆయన అన్నారు చీఫ్ డాక్టర్స్ అయితే చిరంజీవి హాస్పిటల్ చిరంజీవి హాస్పిటల్ డాక్టర్స్ రకరకాల ఫ్రీ తర్వాత మన స్టాఫ్ తర్వాత కొంతమంది పేషెంట్స్ అటెండర్స్ తర్వాత చాలా మంది మొన్న రీసెంట్గా జరిగిన టెహల్గామ్ ఇన్సిడెంట్ ఏదైతే కర్రీస్ అటాక్ మన అమాయకమైన ప్రజల మీద జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము తర్వాత దాంతో పాటు మనందరం మమేకమయ్యి దీన్ని తీవ్రంగా ఖండించాలని కోరుకుంటున్నాము సో దీనికి ప్రజల్లో అవగాహన కావాలి సో చాలామంది ఎందుకని అమాయకుల మీద వీళ్ళు దాడి చేస్తున్నారు అర్థం కాకుండా వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నమైన సంఘటనలు మనం అందరం చూస్తూ ఉన్నాము కొంతమంది రీసెంట్ మ్యారీడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు పెద్దోళ్ళు వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్కి అక్కడికి వెళ్ళి మన భారతదేశంలో కూడా మనకి స్వా స్వేచ్ఛ లేకుండా పోయింది ఇలాంటి పరిణామాలు మనం తీవ్రంగా ఖండించడమే కాకుండా మనందరం కూడా కంపల్సరీ అందరూ ముందుకొచ్చి ఇలాంటి ఫీజ్ ర్యాలీస్ మనకి ఏం శాంతి కావాలో జనాల్లో అవగాహన తెప్పించుకోవాలి ఇంకా మన భారతదేశంలో ఇంకా పాకిస్తాన్కి సపోర్ట్ అనేది లేకుండా అది భారత్ పాకిస్తాన్ చైనా అని కాదు ఒక మనిషిని ఒక మనిషి చంప చంపడం అనేది దారుణమైన పరిస్థితి అని మనందరం కూడా తీవ్రంగా ఖండించాలి సో అందుకనే మేము అందరం ఈ శాంతి ర్యాలీ చేయడం జరిగింది అందరం క్యాండిల్స్తో గాంధీ గారు గాంధీ దగ్గర మేము అందరం ఈ ఈ క్యాండిల్స్ అన్నీ ఉంచి అయితే వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళందరికీ మేము సంతాపం ప్రకటించడం జరుగుతుంది మీరు చిరంజీవి హాస్పిటల్స్ నుంచి కంపల్సరీ ఈ సంఘటనని తీవ్రంగా ఖండిస్తామని దీనికి ప్రతీకగా మీ అందరూ న్యూస్ మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకు వస్తున్నాం సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి